నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెడ్ బుక్ తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. nara lokesh రెడ్ బుక్ అయితే మాత్రం ఇవాళ కలకలం రేపుతోంది రాజకీయాల్లో. ఇట్లాంటి సందర్భాల్లో రెడ్ బుక్ ఎప్పుడైతే రాజకీయాల్లో ప్రస్తావనకు వచ్చిందో అందులో ఉన్నటువంటి పేర్లు పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తున్నాయి. మరోవైపు వైసీపీ నేతల్లో కూడా ఇదే రెడ్ బుక్ అంశం తీవ్రమైనటువంటి హడలు పుట్టిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో అసలు రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లు ఏంటి? ఎందుకంటే వైసీపీ నేతల నోటి నుంచి పదే పదే వినిపిస్తోంది ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్ల వారీగా వారిని టార్గెట్ చేయటం, వారి ఆక్రమణను వెలుగులోకి తీసుకొస్తున్నాం అనేది వాళ్ళ అధికార పక్షం tdp చెప్తుండడం వంటివన్నీ కూడా కొంత రాజకీయాలు ఆసక్తికరంగా మారింది. మరోవైపు ముఖ్యంగా మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గతంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రస్తావించినటువంటి రెడ్ బుక్లో ముందుగా అధికారుల పేర్లే ఉన్నాయని చెప్పారు. అయితే ఇప్పుడు మాత్రం వైసీపీ నాయకుల పేర్లే ఉన్నాయని స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతం తెర మీదకి వచ్చినటువంటి పేర్లు చూస్తే కనుక వీరిలో ఖచ్చితంగా వీరిపైన చర్యలు తప్పవదనేది మాత్రం ప్రస్తుతంగా కొంత మనకు ప్రచారం అయితే నడుస్తుంది. అదే ఇవాళ మనకు అందుతున్నటువంటి సమాచారం కూడా. వాస్తవానికి రెడ్ బుక్లో ఎవరెవరు ఉన్నారు, ఎందుకు టార్గెట్ చేశారని కనుక ఒకసారి మనం ఇన్డెప్త్గా చూస్తే మొట్టమొదటిది ys jagan. గతంలో tdp ఎమ్మెల్యేలను పార్టీలో తీసుకోవడంతో పాటు వారు చంద్రబాబు కుటుంబాన్ని, ముఖ్యంగా నారా భువనేశ్వరిపై తీవ్ర వ్యాఖ్యలు చేసినా చూసి చూడనట్టే వ్యవహరించారు. చంద్రబాబు కుటుంబాన్ని ఘోరంగా అవమానించారు. nara lokesh యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని అడ్డుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేశారు. మరోవైపు చంద్రబాబు అరెస్టులో కూడా కీలక కారకమయ్యారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం. నెక్స్ట్ ఆ లిస్టులో ఉన్నటువంటి రెండో పేరు ఆర్కే రోజా, మాజీ మంత్రి ఆర్కే రోజా రెండు రకాలుగా టార్గెట్ అవుతున్నారు. ఒకటి, చంద్రబాబు nara lokesh పై వ్యక్తిగత విమర్శలు చేయడంతో పాటుగా కొంత పార్టీ పరంగా తీవ్ర విమర్శలు గుప్పించడం. రెండోది, నియోజకవర్గం నగరిలో తీవ్ర స్థాయిలో tdp కార్యకర్తలపై కొంత ఒత్తిళ్లు తీసుకురావడం, పార్టీని లేకుండా చేయాలన్న ప్రయత్నం, వీటన్నిటినీ కూడా ఇప్పుడు రోజా టార్గెట్లోకి పోయే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మూడవ పేరు అంబటి రాంబాబు. సత్తెనపల్లిలో tdp నాయకులపై కేసులు పెట్టించడంతో పాటుగా వారి ఆస్తులను కూడా కూల్చేయాలన్న ప్రయత్నం చేశారు. అలాగే చంద్రబాబు, నారా లోకేష్ను కూడా ఆయన టార్గెట్ చేశారు. దీంతో అంబటి రాంబాబు కూడా ఇవాళ టార్గెట్ అయ్యారు. ఒక్క టీడీపీయే కాదు, Janasena కూడా ఆయన టార్గెట్ చేస్తుంది. నెక్స్ట్ నాలుగో పేరు అనిల్ కుమార్ యాదవ్. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా tdp నేతలను లక్ష్యం చేసుకుని విమర్శించడం, అసెంబ్లీలో బెదిరింపులు, నెల్లూరులో కొందరు tdp నాయకులకు బెదిరింపులు వంటివి ఆయనను టార్గెట్ చేసేందుకు తీవ్ర కారణంగా ఇవాళ కనిపిస్తోంది. నెక్స్ట్ ఐదో పేరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. టీడీపీతో పాటుగా Janasena కూడా టార్గెట్ చేసుకున్నటువంటి నాయకుడు ద్వారంపూడి అని చెప్పాలి. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో సవాళ్లు రువ్వడం, అట్లాగే అక్రమాలకు ఊతమిచ్చేలా కూడా వ్యవహరించడం, ఇక పవన్కే నేరుగా టార్గెట్ పెట్టడం, ఓడిస్తామని శపథాలు చేయటం, ఇవన్నీ కూడా ద్వారంపూడిని ఖచ్చితంగా టార్గెట్ చేసేలాగా చేస్తుంది. నెక్స్ట్ ఆరవ పేరు బొత్స సత్యనారాయణ. ఇక మాజీ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ టార్గెట్ చేయటం వెనుక ఖచ్చితంగా వ్యక్తిగత కారణాల కంటే కూడా రాజకీయ కారణాలు ఎక్కువగా కనిపిస్తాయి. బొత్స కారణంగా విజయనగరంలో tdp ఎదుగుదల లేదు అనేది వాస్తవం. ఇప్పటికి ఇప్పుడంటే ఇప్పుడు ఓ సునామీలో కొట్టుకొచ్చినా కూడా భవిష్యత్తులో కూడా బొత్స టార్గెట్ అవుతారు. సో అందుకే రాజకీయంగా విజయనగరంలో దూకుడు పెంచాలంటే ఖచ్చితంగా బొత్సపై పైచేయి సాధించాల్సి ఉంటుంది. అందుకే ఆయనను టార్గెట్ అయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో నెక్స్ట్ పేరు కాకాని గోవర్ధన్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో సర్వేపల్లికి చెందినటువంటి మాజీ మంత్రి కాకాని, ఆయన ఇవాళ టార్గెట్ పెద్దగా ఏమీ లేదు. అయితే tdp నేత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాత్రం వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయాల్లో సహజం. సో ఇది తప్ప కాకాని విషయంలో పెద్దగా tdp టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఏమీ పెద్దగా కనపడడం లేదని కూడా తెలుస్తుంది. సో ఇక నెక్స్ట్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, పుంగునూరు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చక్రం తిప్పినటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి tdp ప్రభుత్వానికి పెద్ద టార్గెట్ అవుతున్నారు. కుప్పంలో చంద్రబాబును ఓడిస్తా అని చెప్పడం, రాయలసీమలో కలయి తిరగటం, హిందూపురం పైన కన్నేయటం, పుంగునూరులో కూడా tdp ని అణిచివేయాలని ప్రయత్నం చేయడం, పోలీసు యంత్రాంగాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని tdp నాయకులపై కేసులు మోపడం వంటివి కూడా ఇవాళ tdp ఆయన టార్గెట్ చేసేందుకు కూడా కొంత తీవ్రమైనటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఆయనను ఆయనకు భద్రత కూడా తగ్గించింది tdp ప్రభుత్వం. సో నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డి, ఈయన వైసీపీ రాజ్యసభ సభ్యుడు సుబ్బారెడ్డి ఉత్తరాంధ్రలో tdp ని పక్కబెట్టేందుకు ప్రయత్నించారు. పార్టీ పరంగా ఆయన అనేక మంది నాయకులపై పరోక్షంగా కేసులు పెట్టించారు. వ్యక్తిగతంగా tdp నాయకుల్ని ఏమీ అనలేకపోయినా రాజకీయంగా మాత్రం వైవి టార్గెట్ అవుతున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. మరోవైపు ఆయన చేసేటువంటి రాజకీయాలన్నీ కూడా ఇవాళ బోర్డు చైర్మన్గా, టీటీడీ బోర్డు చైర్మన్గా తెర మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తిరగదోడితే అనేక పాపాలు బయటకు వెళ్తాయి. So next target Sajjala Ramakrishna Reddy. T D P టార్గెట్లో అప్పటి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఖచ్చితంగా ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబుపై స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, nara lokesh ఫైబర్ గ్రిడ్ కేసు కానీ, అదేవిధంగా అచ్చెన్నాయుడుపై ఈఎస్ఐ కేసు కానీ పెట్టించడంలో కానీ సజ్జల పాత్ర చాలా కీలకంగా ఉందని కూడా tdp నమ్ముతోంది బలంగా. ఈ విధంగానే tdp ని దెబ్బ కొట్టేలా కూడా పక్కా ప్లాన్లతో ఈయన కూడా వ్యవహరించారనేది ఇవాళ tdp భావిస్తోంది. అందుకే ఈయనను ఖచ్చితంగా టార్గెట్ చేసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక నెక్స్ట్ పేరు విజయసాయిరెడ్డి. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా ఇవాళ ఆ లిస్టులో ఉన్నాడు. రెడ్ బుక్లో tdp టార్గెట్లో విజయసాయిరెడ్డి కూడా ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు విజయసాయిరెడ్డి కూడా tdp నేతలను వైసీపీ వైపు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అదే సమయంలో చంద్రబాబు nara lokesh తీవ్ర స్థాయిలో పెద్ద ఎత్తున వ్యక్తిగతంగా విమర్శలు గుప్పించడంలో కూడా సాయిరెడ్డి ముందుంటారు. మరోవైపు అందుకే ఆయనను రాజకీయంగా టార్గెట్ చేసే అవకాశాలు ఇవాళ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ మార్గాని భరత్, రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ రాజకీయంగా tdp ఇరకాటంలో పెట్టారు. రాజమండ్రిలో అప్పటి ఎమ్మెల్యే భవానీ ఎలా ఏ పని చేయాలన్నా అడ్డుకున్నారు. అంతేకాదు అంతా కూడా తన పేరుతోనే జరగాలని ప్రతి పనికి అడ్డుకున్నారు. ఇక నియోజకవర్గంలో ఆధిపత్య పోరు విషయంలో కూడా భరత్ ముందే ఉన్నారు. మొత్తంగా రాజకీయ పరంగా చూసుకుంటే tdp ని ఆయన టార్గెట్ చేశారు. రాజధాని రైతుల పాదయాత్రను కూడా అడ్డుకున్నారు. చంద్రబాబు జైల్లో ఉంటే వ్యంగ్యాస్త్రాలు సంధించారు. nara lokesh పాదయాత్రను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మొత్తంగా చూస్తే భరత్ భారీగానే ఇవాళ tdp ని గతంలో టార్గెట్ చేశారు. ఇవాళ ఆయన కూడా tdp ప్రభుత్వం టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ మరింతగా tdp ని టార్గెట్ చేశారు. మరోవైపు ఆయన కూడా ఇవాళ టార్గెట్ అయ్యారు. చంద్రబాబు నివాసంపై దాడికి ప్రయత్నం చేయటం, tdp పై తీవ్ర విమర్శలు చేయటం వంటివి జోగికి శాపంగా మారాయి. దీంతో ఈయనను ఖచ్చితంగా టార్గెట్ చేయటం tdp వంతుగా మారింది.
నెక్స్ట్ దేవినేని అవినాష్. విజయవాడ తూర్పు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవినేని అవినాష్ tdp విజయంలో చూపించినంత దూకుడే ఇప్పుడు ఆయనకు శాపంగా మారింది. మంగళగిరిలోని tdp కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు అవినాష్ పాత్ర ఉందని తేల్చారు. అదేవిధంగా విజయవాడలో కూడా tdp నాయకులపైన కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టించారు. సో నెక్స్ట్ లిస్టులో పేరు పేర్ని నాని. పేర్ని కుటుంబంలో ముఖ్యంగా ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలైనటువంటి పేర్ని కిట్టు వ్యవహారం కొంత ఆసక్తికరంగా మారింది. tdp నాయకులపై కేసులు పెట్టించడం, కొందరిపై రౌడీ షీట్లు కూడా తెరిపించడం, మరి మరికొంత ముందుకడుగేసి పేర్ని tdp కొంత టార్గెట్ చేసేందుకు అవకాశం ఏర్పడింది. ఇక నాని విషయానికి వస్తే Janasena టార్గెట్ చేసేందుకు అవకాశం ఏర్పడింది. పవన్ను దుర్భాషలాడటం సహా ఇతర అంశాలపై తీవ్ర వ్యాఖ్యలతో విరుచుకుపడినటువంటి నేపథ్యంలో నాని టార్గెట్ అయ్యారని చెప్పాలి. నెక్స్ట్ సజ్జల భార్గవరెడ్డి. అప్పటి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవరెడ్డి వైసీపీ సోషల్ మీడియా ద్వారా టీడీపీ tdp పార్టీపై విషం చిమ్మారని ఆ పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో అప్పట్లో విమర్శలు గుప్పించారు. అంతేకాదు వ్యక్తిగతంగా నారా భువనేశ్వరి సహా నందమూరి కుటుంబం పైన కూడా కామెంట్లు చేయించారనే విమర్శలు పెద్ద ఎత్తున భార్గవ్ పైన ఉన్నాయి. ఈ నేపథ్యంలో భార్గవరెడ్డి కూడా టార్గెట్ అయ్యారనేది పొలిటికల్గా టాక్ వినిపిస్తోంది. సో వాస్తవానికి ఈ పేర్లతో పాటుగా రెడ్ బుక్ ప్రస్తుతం ఈ మాట వైసీపీ నేతల నోట పదే పదే వినిపిస్తోంది. ఈ రెడ్ బుక్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా టార్గెట్ చేయటం, వారి అక్రమాలు వెలుగులో తెస్తామని అధికార పక్షం అయితే tdp చెప్తుండగా వంటి ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మారాయి. సో ఇట్లా రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్లకు వెళ్ళే అవకాశం ఉంది. సో మరీ ముఖ్యంగా nara lokesh రెడ్ బుక్లో ప్రస్తావించినటువంటి ముఖ్యమైన పేర్లలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేరు కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు వ్యతిరేకంగా వాదనలు వినిపించడం ద్వారా పొన్నవోలు సుధాకర్ రెడ్డి పైన పెద్ద ఎత్తున టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఆయన పేరు కూడా ఇవాళ మారుమోగుతుంది. అయితే ఆ సమయంలో పొన్నవోలు ఏకపక్షంగా వాదనలు వినిపించారనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పొన్నవోలు అడ్వకేట్ అయినా తాను జగన్కు వీరాభిమానాన్ని పలు సందర్భాల్లో ఆయనే స్వయంగా కామెంట్లు చేశారు. అయితే రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటూ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి ఆయన ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం, చంద్రబాబును ఇబ్బంది పెట్టేలా కూడా పనిచేయడంతో తనకు ఖచ్చితంగా పునర్జన్మ ఇచ్చింది జగన్ అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి వెల్లడించారు. అట్లే ఇట్లాంటి సందర్భాల్లో జగన్ పిలిచి మరీ ట్రయల్ కోర్టు అడ్వకేట్ అయినటువంటి ఆయనకు అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇచ్చారని ఆయన కామెంట్లు చేశారు. అయితే జగన్ ఏం చెప్తే అది చేస్తానని, పార్టీలతో రాజకీయాలతో సంబంధం లేదని చెప్పుకున్నటువంటి ఆయన ఖచ్చితంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయనే స్వయంగా ఆ విషయాలు చెప్పడం, ఇవాళ ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్ స్థాయి వ్యక్తి రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఒక పార్టీకి కొమ్ము కాసేలా కామెంట్లు చేయటం కరెక్ట్ కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ సమయంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి తీరుపై నెగిటివ్ కామెంట్లు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వినిపించాయి. సో ఇప్పుడు ఆయన టార్గెట్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ లిస్ట్లో చివరి పేరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే. ఆయన కూడా చంద్రబాబు నాయుడిని గతంలో తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆయన ఏకంగా ఉరిదీయాలంటూ చేసినటువంటి కామెంట్స్ అప్పట్లో పెద్ద పెను దుమారం లేపింది. ఆయనను కూడా ఇవాళ రెడ్ బుక్లో పేరున్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు దాకా చెప్పినటువంటి నేతల పేర్లన్నీ కూడా ఖచ్చితంగా ఈ పేర్లతో పాటు కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా పేర్లు కూడా లోకేష్ రెడ్ బుక్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. tdp కార్యకర్తలను బాగా ఇబ్బంది పెట్టినటువంటి ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు, వాళ్ళ పేర్లు కూడా ఇవాళ లోకేష్ ఆయా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు ప్రత్యేకంగా రెడ్ బుక్లో నోట్ చేసుకున్నామని చెప్పారు. సో పైన చెప్పినటువంటి నేతలతో పాటుగా ఇంకా చాలామంది రెడ్ బుక్లో పేర్లు అయితే ఉండే అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా కూడా ఇప్పుడు రెడ్ బుక్ దాంట్లో ఉన్నటువంటి పేర్లు సంచలనంగా మారబోతున్నాయి. సో ఇట్లా రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లలో మరీ ముఖ్యంగా ప్రధానంగా ఉన్నది మాజీ మంత్రి నాని. ఈయన చంద్రబాబు పైన బఫూన్లని విచిత్రమైనటువంటి భాషలో స్థాయి దిగజారి ఆయన మీద, చంద్రబాబు మీద, చంద్రబాబు కుటుంబం మీద, లోకేష్ మీద మరీ ముఖ్యంగా ఇష్టం వచ్చినట్టుగా, అంటే ఇంట్లో ఉన్నటువంటి మహిళల పైన కూడా చూడకుండా అసభ్యంగా మాట్లాడినటువంటి వ్యక్తి మాజీ మంత్రి నాని. సో ఇప్పుడు ఖచ్చితంగా రెడ్ బుక్లో కొడాలి నాని పేరు కూడా ప్రముఖంగా ఉండే అవకాశం ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇట్లా అన్ని పేర్లు కనుక ఒకటొకటి చూసుకుంటే ప్రధానంగా రెడ్ బుక్లో రెడ్ బుక్ అయితే మాత్రం సంచలనంగా మారుతుంది. చూద్దాం భవిష్యత్తులో tdp రెడ్ బుక్లో ఉన్నటువంటి వాళ్ళపైన ఎటువంటి చర్యలు, ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చే అవకాశం చూద్దాం. For more videos please watch hashtag U.